Hello friends, welcome back to our channel. మొన్న మేము స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళాము. దీనిని మినీ తిరుపతి అని కూడా అంటున్నారు కదా. భువనగిరి దగ్గర రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది కదా, ఎగ్జాక్ట్లీ దానికి ఆపోజిట్లో ఉంటుంది ఇది. అక్కడికి వెళ్ళాము. మొన్న సిక్స్త్కే ఓపెన్ అయిందనమాట. అందరు వెళ్తున్నారు కదా, చూద్దామని చెప్పేసి వెళ్ళాము. మేము పోచంపల్లి నుంచి బయలుదేరాము. పోచంపల్లి చుట్టుపక్కల ఊర్లన్నీ ఇట్లా పచ్చని పొలాలతో గ్రీనరీ ఎంత బాగుంటుందంటే మీకు చూపిద్దామని ఒక క్లిప్ నేను షూట్ చేశాను. మాకు భువనగిరి అంటే మేము వెళ్ళే టెంపుల్ ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు మేము. అట్లా ఒక one fifty two hundred petrol పోయించుకుంటే తక్కువ ఖర్చులో వెళ్ళిపోవచ్చు. మాకు బీబీ నగర్ టచ్ అవుతుంది ఇక్కడ. ఇది బీబీ నగరు. బీబీ నగర్ నుంచి ఇది హైదరాబాద్ వెళ్ళే రూట్, అంటే ఉప్పల్, ఉప్పల్కి వెళ్ళే రూట్ ఇది. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత you turn చేసుకోవాలి. You turn చేసుకున్న తర్వాత భువనగిరి వెళ్ళే రూట్ వస్తుంది మనకి. అంటే కొత్తగా ఎవరైనా ఈ రూట్లో వచ్చేవాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారని నేను రూట్ ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. ఇప్పుడు ఇక్కడ you turn చేసుకోవాలి. ఇది ఉప్పల్కి వెళ్ళే రూటు, పైనుంచి కూడా వెళ్ళొచ్చు. మేము you turn చేసుకోవాలి కాబట్టి ఇట్లా ఇక్కడ ట్రైన్ వెళ్తుంది, నేను వీడియో షూట్ చేస్తున్నాను. రైల్వే ట్రాక్ పక్కనే ఉంటుంది. You turn చేసుకొని ఈ భువనగిరి రూట్ వైపు వెళ్తున్నాము. ఇది యాదగిరి గుట్ట రూట్ అని కూడా అంటారు కదా, యాదగిరి గుట్టకు ఈ రూట్లోనే వెళ్ళాలి. బీబీ నగర్కి ఈ భువనగిరి అంటే నేను వెళ్ళే టెంపుల్కి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది చూడండి, ట్రైన్ వెళ్తుంది. అక్కడ కనిపించే బిల్డింగ్ ఉంది కదా, అదే టెంపుల్. ట్రైన్ కూడా వెళ్తుందని చెప్పి నేను వీడియో షూట్ చేశాను. అదే టెంపుల్ ఇప్పుడు మనం వెళ్ళేది. ఇక్కడ రేణుకెల్లమ్మ టెంపుల్ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. ఫేమస్ అన్ ఫేమస్ ఇది మనకి తెలంగాణలో. రేణుకా ఎల్లమ్మ ఇటువైపు, ఇటు సైడు భువనగిరి యాదగిరిగుట్ట ఇటు సైడు ఫేమస్ టెంపుల్. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ టెంపుల్ దగ్గరే మళ్ళీ ఇక్కడ యూటర్న్ చేసుకోవాలి. యూటర్న్ చేసుకుంటే రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ ఇక్కడ కమాన్ లాగా కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు, ఇక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను ఫస్ట్ రూ చూపించిన రూట్ నుంచి వెళ్తే ఏంటంటే వెంచర్స్ ఉంటాయి, చాలా లాంగ్ అయిపోతుంది ఆ రూటు. ఇది కొంచెం దగ్గర ఉంది, ఒక one and half kilometre two kilometres అట్లా ఉంటుంది అనుకుంటా, దగ్గరే. మనకి ఆటోలు కూడా ఉంటాయి, ఆటోలో వెళ్ళొచ్చు. ఇట్లా వెళ్ళాలి. ఇదంతా మట్టి రోడ్డు.
అంటే కొత్తగా మొన్న మొన్ననే ఓపెన్ చేసే సిక్స్త్కి అట్లా ఓపెన్ చేశారు కాబట్టి ఇంకా షాప్స్ అవన్నీ, ఇంకా ఆటోలు కూడా అన్నీ ఎక్కువగా ఏం లేవు. ఇంకా ముందు ముందు ఉంటాయేమో, తక్కువనే ఉన్నాయి. ఎక్కువ కార్లు, బైక్ ఇట్లా వచ్చే వాళ్ళే ఉన్నారు. ఈ రూటు మనకి దగ్గరండి. ఆ రూట్ అయితే మొత్తం నేను లాస్ట్లో చూపిస్తాను. ఆ రూట్ కూడా మీకు చుట్టూ తిరిగి వెళ్ళాలి. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇట్లా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో బైక్ పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ లోపల చెట్లు ఉంటాయి, నీడ కూడా బాగానే ఉంటుంది. అక్కడ బైక్ పార్కింగ్ చేయాలి. తర్వాత ఇక్కడ కార్లకేమో లోపల పార్కింగ్ ఉంది. బయట పెట్టే వాళ్ళు కూడా బయట పార్కింగ్ చేసుకుంటున్నారు. ఇలాగే స్ట్రైట్గా ముందుకు వెళ్తే మనకి కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ ఉంటాయి. చెప్పులు అయితే మేము అక్కడ పార్కింగ్ చేసాం కదా బైక్, అక్కడే ఇప్పొచ్చాము. ఇక్కడ మనకి కాళ్ళు కడుక్కోనికి ట్యాప్స్ ఉంటాయి. కాళ్ళు కడుక్కొని ఇంకా మనకి గుడి వైపు వెళ్ళిపోవచ్చు. ఈ వీళ్ళు మా జవాన్లండి. ఇప్పుడు చూడండి, ఇది ఎంట్రన్స్. శ్రీవారి పాదాలు ఉంటాయి. వెంకటేశ్వర స్వామి కదా ఇక్కడ దేవుడు. చాలా అంటే చాలా బాగుంది. అన్ని దేవుళ్ళు బాగున్నాయి. ఇక్కడ ఫస్ట్ దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేది ఉంటే కొబ్బరికాయ కొట్టేసి ఇంకా స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ఎక్కి వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ బొట్టు పెట్టుకొని దండం పెట్టుకొని ఇంకా మేము స్టార్ట్ అవుతున్నాము. అంటే తిరుపతిలో ఎట్లయితే ఉంటుందో సేమ్ కొంచెం అలాగే ఉందన్నమాట ఇక్కడ. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, వీళ్ళిద్దరు మా జవాన్లండి, నాకు ఇద్దరు బాబులు. వీళ్ళిద్దరూ అటునుంచి ఇంకో వే ఉందన్నమాట. అది బైక్స్ కార్లు వెళ్ళే, అంటే ఏదైనా లగేజ్ అవన్నీ పైకి అవసరం ఉండేటి వెహికల్స్ వెళ్ళడానికి ఆ రూట్ ఆ రూట్లో వెళ్దామని చిన్నోడు గొడవ చేస్తున్నాడు. ఈ స్టెప్స్ దగ్గరేమో కొంచెం నీడ ఉండి బాగుంది కదా, అక్కడ ఎండ ఎండ ఉందన్నమాట బాగా. ఇంకా ఇటు నుంచి వెళ్తున్నాము. ఎంత బాగుందంటే అసలు మస్తుంది టెంపుల్. ఇక్కడ వాటర్ కూడా అక్కడక్కడ వాటర్ పెట్టారు మనం తాగనీకి. ఇక్కడ వాటర్ తాగేసి అక్కడ ఫస్ట్ అక్కడ గ్లాసులు ఉన్నాయి, తీసుకొని వాటర్ తీసుకొని తాగిన తర్వాత ఆ గ్లాసులని ఇక్కడ డస్ట్బిన్స్ ఉన్నాయి, అక్కడ వేసేయాలి. తెలంగాణలో ఉన్న వాళ్ళైతే ఇంకా తిరుపతికి వెళ్ళనవసరం లేదు, అంత బాగుంది టెంపుల్. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటికైతే కొంచెం గుడి లోపలికి మొబైల్స్ ఎలా ఉన్నాయి, ఇంకా తర్వాత తీసేస్తారేమో చెప్పలేం, కానీ మొబైల్స్ అయితే తీసుకెళ్తున్నారు. కానీ గుడిలో మెయిన్ గర్భగుడి ఉంటుంది కదా, అక్కడైతే ఫొటోస్ వీడియోస్ ఏం తీసుకొని ఇవ్వట్లేదు.
లోపల వరకు అయితే తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ కొంచెమే క్యూ ఉంది కదా ఫస్ట్ ఇటు లెఫ్ట్ సైడు. కానీ ఇప్పుడు ఎంత అవుతుందంటే టైము, మేము టెన్ థర్టీకి మా ఊరు నుంచి పోచంపల్లి నుంచి బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి మాకు eleven eleven ten eleven fifteen ఏమైంది. ఇక్కడ కొద్దిసేపు లెవెన్ అయిందండి, లెవెన్ హాఫ్ అన్ అవర్లో వచ్చేసాము. ఇంకా లెవెన్కి ఏమైందంటే ఇక్కడ క్యూ ఉంది చూడండి, ఇందాక చూపించిన దగ్గర లెఫ్ట్ సైడ్లో కొంచెమే క్యూ ఉంది. ఎండ బాగా ఉందని చెప్పి ఇంకా మేము ఆలోచిస్తున్నాము. అక్కడ పంతులు ఏం చెప్పాడంటే, ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది పక్కన, అక్కడ కోనేరు ఉంది, అవన్నీ ఉన్నాయి, చూసుకొని రండి, అప్పటి వరకు లైన్ క్లియర్ అవుతుంది అని చెప్పాడు. చెప్పిన తర్వాత మేము అదంతా అక్కడ సైడు ఇంకా బాగుంది, అక్కడ సైడ్ వెళ్ళాము చూడనీకి. ఇంకా పంతులు అట్లా చెప్పిండు కదా అని చెప్పి ఇవన్నీ చూడనీకని వెళ్ళాము. అప్పుడు కొంచెమే ఉందండి లైన్, ఒక కొంచెమే దూరం ఉంది. తర్వాత చూపిస్తాను ఏమైందో దర్శనానికి వెళ్ళేటప్పుడు. అయితే ఇక్కడ ఈ విగ్రహం అయితే ఎంత బాగుందో అసలు. నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను చూడండి, టూ షార్ట్స్ వీడియో అప్లోడ్ చేశాను నేను. మాది నేను పిల్లలది, నాది సింగిల్ ఒకటి అప్లోడ్ చేశాను. ఎంత బాగుందంటే అసలు మస్తుంది. నాకైతే నాకున్న టెన్షన్స్ అన్నీ పోయి పీస్ఫుల్ అనిపించింది నాకైతే ఇక్కడికి టెంపుల్కి వెళ్తే, అంత బాగుంది. ఈ ఇది ఒక దే తర్వాత ఇంకా ఇక్కడ ఇంతమంది జనాలు ఎందుకున్నారు అబ్బా అని చూస్తే పెద్ద గంట ఉంది. ఇంత పెద్ద గంటని నేను ఫస్ట్ టైం చూడడము. ఈ గంటను కొట్టడానికి వీడియోస్, ఫొటోస్ అన్నీ ఇంకా చాలామంది జనాలు ఉన్నారు. ఇంకా మేము కూడా ట్రై చేసాము. ఇవన్నీ కన్స్ట్రక్షన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదో ఏమో మరి. ఇక్కడ కోనేరు ఉంటుంది, నేను అది కూడా చూపిస్తాను. దీంట్లోకి అయితే వెళ్ళలేదు. మస్తుంది టెంపుల్ అయితే. ఇంక ఇది పట్టుకొని ఇలా గంట కొట్టాలి. ఇక్కడ మా చిన్నోడిని కొట్టిపిస్తున్నాడు మా హస్బెండ్. ఎన్నిసార్లు కొట్టిండు అసలు వాడు, ఇద్దరు పెద్దోడు చిన్నోడు. ఇప్పుడు పెద్దోడు పెద్దోడు కొడుతున్నాడు చూడండి. అంటే ఫోర్స్తోని పోవట్లేదు ఒక్కసారికి, కొంచెం బలం ఉంటే ఇట్లా ఫోర్స్తోని కొట్టాలి దాన్ని, అట్లా అనమాట. ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను. నాకు రెండోసారికి తగిలింది. మళ్ళీ అంత తర్వాత అందరు వెళ్ళిపోయాక మళ్ళీ ఇక్కడికి వచ్చాడు చిన్నోడు. ఇప్పుడు గంటను పట్టుకొని ఏలాడతాడు చూడండి.
చూడండి వాడు కొట్టట్లేదు, దాన్ని పట్టుకొని ఊగుతా ఉన్నాడు. కొంచెం నాటి ఫెలో అనమాట వాడు. తర్వాత ఇక్కడ కోనేరు ఉంటుంది కదా, కోనేరు దగ్గరికి పంతులు చెప్పాడనమాట, కోనేరు ఉంటుంది అక్కడ వెళ్ళి అన్నీ చూసుకొని రండి అని చెప్పాడు. ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ కూడా ఎంత బాగుందంటే వాటర్ లేవు, వాటర్ తర్వాత వేస్తారేమో దీంట్లో. ఎంత బాగుందంటే ఇక్కడ విష్ ఏమంటారు దేవుణ్ణి ఏమో నాకు అంత ఐడియా లేదు, కానీ ఇక్కడ పాము పడగలతోని దేవుడు చూడండి ఇట్లా పడుకొని ఉన్నాడు. మనకు మూవీస్లలో చూపిస్తారు కదా, ఎంత బాగుందంటే. ఇక్కడ కోనేరు అంటే ఇక్కడ డౌన్ ఉంది కదా, ఇక్కడ వాటర్ ఉంటాయేమో. ఈ దీని చుట్టూ వ్యూ అంతా ఇలా ఉంది. ఇక్కడ మేము రీల్స్ చేసాము, ఫొటోస్ దిగాము, మస్తు వచ్చినాయి అనమాట. ఇక్కడ బొట్టు తీసుకొని బొట్టు పెట్టుకుంటున్నాము. బాగుంది కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీలో ఎవరైనా వెళ్ళి ఉంటే కూడా కామెంట్ చేయాలి చేయండి. వెళ్ళాలి అనుకుంటే కొంచెం యూజ్ అవుతుంది కదా అని నేను వీడియో చేశాను. వీడిని ఎత్తుకొని చూపిస్తున్నాడు హస్బెండ్. ఒక్కసారి వ్యూ అంతా చూపిస్తున్నాను, పైన కింద ఇక్కడ చూడండి ఎంత బాగుందో కదా. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, ఒక చిన్న లైక్ ఇవ్వండి, దేవుడి కోసమన్నా లైక్ ఇవ్వండి అబ్బా. ఇక్కడంతా ఒకసారి మీకు చూపిస్తున్నాను, ఇలా ఉంటుంది. చాలామంది రీల్స్ చేసుకున్నారు ఇక్కడ, ఫొటోస్ అవన్నీ ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ భువనగిరి గుట్ట ఇది. ఇది నేను ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా, ఇంకో రూట్ ఉంటుంది, చాలా లాంగ్ ఉంటుందని. అక్కడ అది లాంగ్ ఉంటుంది, అటు నుంచి రావద్దు ఇటు నుంచి రండి. భువనగిరి గుట్ట చూపించాను. అంతా చూసుకొని వచ్చేసరికి క్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో. మేము అక్కడ నుంచి లైన్ కట్టాము. అక్కడ గోపురం కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి లైన్ లిటరల్లీ మాకు వన్ అండ్ హాఫ్ అవర్ దర్శనానికి టైం పట్టింది. ఆ రోజు సండే, మామూలు టైంలో అంత ఉండదేమో రష్. అసలు ఎండకు ట్వెల్వ్కి స్టార్ట్ చేసాం మేము, దర్శనం అయిపోయేసరికి వన్ థర్టీ అయింది ఎండలోనే మొత్తం. ఇంకా ఇక్కడ నేను యూట్యూబ్ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, ఇది ఆల్రెడీ ఒక సాంగ్ సెట్ చేసి, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇది మామూలుగా లైన్లో పెద్ద అంటే నేను కాసేపు ఉన్నాను, తర్వాత హబ్బీ కాసేపు ఉన్నాడు, తర్వాత పెద్దోన్ని కాసేపు లైన్లో ఉంచి వచ్చాము. నేను ఇట్లా దండం పెట్టుకుంటానని చెప్పి వెళ్తున్నాను. హస్బెండ్ ఏమో అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా నాకు తెలియకుండా షూట్ చేశాడు, కానీ చాలా బాగా వచ్చింది ఇది, బాగుంది, చాలా బాగుంది వీడియో.
ఇంకా తర్వాత ఇంకా లైన్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాము. ఇంకా లోపలికి వెళ్ళే ముందు ఇది చిన్నోడు పక్కన లైన్ ఉన్నారు కదా, వాళ్ళతో ఆడుకుంటున్నాడు. ఎక్కడున్న వాడైతే కొంటె అల్లరి, కొంటె అంటే తెలంగాణలో అల్లరి అనమాట. ఇంకా మెయిన్ లోపలికి ఎంటర్ ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ ఎంతమంది అంటే అసలు నెట్టి ఎంత నెడుతున్నారో చూడండి, ఎంత పబ్లిక్ ఉన్నారో. మాకంటే ముందు చాలామంది దర్శనమైంది, మా తర్వాత కూడా ఇంకెంతోమంది. ఇక్కడ వరకు లాస్ట్ అండి, ఇంకా వీడియో ఫొటోస్ ఏం తీయనివ్వలేదు. మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత తీశాను. ఎంత బాగున్నాడో దేవుడైతే, వెంకటేశ్వర స్వామిని చెప్పాను కదా, తిరుపతికి వెళ్ళనవసరం లేదు మనం ఇంకా. తర్వాత ఇంకా ఇక్కడ చిన్న చిన్న గుడి గుడిలాగా ఉన్నాయి, అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఒకటి ఇది ఎగ్జిట్, ఇది ఒక ఎగ్జిట్, ఇంకొకటి కూడా ఉంది ఎగ్జిట్. ఇక్కడ ఒకసారి మీకు చూపిద్దామని ఇటువైపు వచ్చాను. ఇదేంటో అసలు నేను చూడలేదు, మాకు అంత టైం లేదు. లడ్డూలు ఎక్కడిస్తున్నారా అని చెప్పి వెతుక్కుంటూ వెల్ వాళ్ళు వెళ్ళారు, వాళ్ళని వెతుక్కుంటూ నేను వెళ్ళాను. అసలు అది ఏంటో నేను షూట్ చేయలేదు, అంటే చూడలేదు. తర్వాత ఇంకా లడ్డూలు అక్కడ స్ట్రైట్గా అక్కడ ఇస్తున్నారు. వాళ్ళు లడ్డూలు తీసుకోవడానికి వెళ్ళారు. ఒక్కటి ఫిఫ్టీ రూపీస్ అంట లడ్డు. ఇంకా దర్శనం అయితే అయిపోయింది మాకు. ఎంత పబ్లిక్ ఉన్నారు అసలు ఎండకి, అసలు దర్శనానికి ఎండలోనే అసలు ట్వెల్వ్ టు వన్ థర్టీ అంటే అసలైన ఎండ అప్పుడు. ఇంకా వాటర్ పెట్టారు కాబట్టి సరిపోయింది, లేకపోతే చచ్చిపోయే వాళ్ళం. చూడండి ఇక్కడ నేనే నేను పిల్లలు, నాకు అసలు వాళ్ళు దొరకట్లేదు, అసలు వెళ్తూ ఉన్నారు. ఇంకా నేనే స్టాప్ అయిపోయాను. కానీ పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఇంకా స్టెప్స్ దిగేసి వెళ్ళిపోయి ఒక దగ్గర కూర్చొని తినేసి ఇంటికి వెళ్ళిపోయాం మేము. రేణుక ఎల్లమ్మ దగ్గరికి వెళ్దాము అనుకున్నాం, కానీ అప్పటికే ఎండలో మాకు తలంతా వేడిగా అసలు ఎట్లనో అయింది, ఇంకా వెళ్ళలేదు మేము. కొన్ని ఫొటోస్ పైనే తీసుకున్నాము. తీసుకొని ఇంకా బయలుదేరి వెళ్తూ వెళ్తూ కొంచెం బీబీనగర్ దాటిన తర్వాత బీబీనగర్లో అట్లా ఒక చెట్టు కింద పులిహోర తీసుకొచ్చాను నేను, ఇంటి దగ్గర చేసుకొని వచ్చాను. పొద్దున్న టిఫిన్ చేసి పులిహోర నైటే అనుకున్నాము, చింతపండు నైటే నానే నానబెట్టి పులిహోర తీసుకొని వచ్చి తినేసి ఇంటికి వెళ్ళాము. ఇప్పుడు ఇది నేను ఇంతకుముందు వచ్చే దారి చూపించాను కదా, ఇది వెంచర్లో నుంచి దూరం ఉంటుందని చెప్పిన కదా, అదే దారి. ఇటు నుంచి అయితే ఏం వెళ్ళకండి, దుమ్ము, చాలా దుమ్ము ఉంది.
జస్ట్ మీకు చూపిస్తున్నాను ఐడియా కోసం. ఇంకా మేము వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్లో వచ్చి వెళ్ళిపోయాం అంతే. టూ హండ్రెడ్ అండి లడ్డూలతో కలిపి మాకు టూ హండ్రెడ్ అయిపోయింది. టూ టూ ఫిఫ్టీ లడ్డూలతో కలిపి. పెట్రోల్ అయితే వన్ ఫిఫ్టీయే మాకు. హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాం మేము, అంత దగ్గర మాకు. అయితే నేను వీడియో షూట్ చేయకుండా మామూలుగా అంటే ఎండకు మాకు నాకు ఎట్లనో అయ్యిందని చెప్పినా కదా, వీడియో షూట్ చేయకుండా ఇట్లా పట్టుకుంటే చూ షూట్ చేయని ఇష్యూ అని చెప్పి మా హస్బెండ్ ఇంట్రెస్ట్ బాగా ఆయనకి ఇట్లాంటివి తిరగడం అన్నా, ఇంకా నాకంటే ఎక్కువ ఆయన, నాకు ఇంట్రెస్ట్ ఉండదు, ఆయన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపి చూపిస్తాడు. ఇంకా పిల్లలు వాళ్ళ కోసం వెళ్ళాలి. ఇంకా ఇంకా ఇదే రూట్ అనమాట. ఇది ఇటు నుంచి వెళ్తున్నారు కానీ మొత్తం చుట్టూ తిరగాలి ఇది. దీనికి ఎదురుగానే రేణుక ఎల్లమ్మ టెంపుల్ ఉంది చూడండి. ఇంకా మేము వెళ్ళిపోతున్నాం, ఇంకా దర్శనం అయిపోయింది. నేను నెక్స్ట్ డేనే ఒక ఫంక్షన్ ఉంటే రేణుక ఎల్లమ్మ దగ్గరికి వచ్చాను. చిన్న చిన్నగా అక్కడక్కడ వీడియో షూట్ చేశాను, మీకు ఈ వీడియో తర్వాత వస్తుంది చూడండి. ఈ మనకి రైల్వే ట్రాక్ అయితే పక్కనే ఉంది. మనం ఎన్నిసార్లు రైలు ఎక్కినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎందుకో ఆ ట్రైన్ వెళ్తుంటే అదొక చిన్న హ్యాపీనెస్ ఉంటుంది. ఏ ట్రైన్ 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 అంటుంటాము. ఇట్లా వెళ్ళాలి ఇట్లా రావాలి అని చెప్పి వీడియో షూట్ చేసుకో అని చెప్తున్నారు మా హబ్బీ. ఇంకా నేనేమో ఆయన చెప్పినప్పుడే ఫోన్ తీసి వీడియో షూట్ చేస్తున్నాను, నాకు ఇంట్రెస్ట్ లేదు. సో మేమైతే ఇలా వెళ్ళొచ్చాము. ఎవరైనా ఐడియా లేని వాళ్ళ కోసం యూజ్ అవుతుంది ఇది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe. దేవుడి కోసం ఒక లైక్ ఇవ్వండి.